నేను పీటీ కాలేజీలో లెక్చరర్ గా వర్క్ చేస్తున్నాను నేను తర్వాత అంటే అధ్యాపక అధ్యాపకేతర టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ అందరూ కూడా గత రెండు రోజుల కిందట విజయవాడకి వెళ్ళడం జరిగింది విజయవాడలో నారా లోకేష్ గారు గౌరవనీయులైన నారా లోకేష్ గారు ప్రజా కి మేము పోవడం జరిగింది అక్కడ మా సమస్యను మేము చెప్పడము సమస్యను చెప్పిన వెంటనే ఒక హాఫ్ అన్ అవర్లోనే మాకు మంచి రిజల్ట్ అంటే ఏమని మీకు న్యాయం జరుగుతుందని భరోసా ఇవ్వడము మేము ఆ భరోసాని జరుగుతుంది అని అని అనుకుంటూ మేము విజయవాడ నుంచి మదనపల్లికి రిటర్న్గా ఉన్నప్పుడే మాకు న్యూస్ రావడం ఏమని మీకు ఆర్డర్ కాపీస్ ఇష్యూ చేస్తున్నాము ఆ న్యూస్ రావడము తర్వాత ఇరవై నాలుగు గంటల లోపే అంటే మేము మదనపల్లికి వచ్చిన ఇరవై నాలుగు గంటల మా మేము ఆర్డర్ కాపీస్ తీసుకోవడం జరిగింది ఇవంతా వెంటనే ప్రభుత్వం మాకు ప్రజా దర్బార్ ద్వారా చాలా ఇంత తొందరగా న్యాయం జరుగుతుందని అనుకోలేదు ఇంత తొందరగా న్యాయం జరిగిన దానికి మేము నారా లోకేష్ గారికి నిజంగా చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము గత ఇరవై మూడు నెలలుగా మాకు జీతాలు రావడం లేదు తీసుకోలేదు మా కుటుంబానికి ఆయన ఒక పెద్ద దిక్కుగా మమ్మల్ని రక్షించినాడు నారా లోకేష్ గారికి మా బీటీ కళాశాల బృందం తరపున గత ఇరవై మూడు నెలలుగా మాకు రావాల్సినటువంటి జీతాలు అందలేదు సో దీనికోసం అనేసి పదకొ పదకొండవ తేదీన విజయవాడలో జరిగేటటువంటి ఆ ప్రజా దర్బార్లో లోకేష్ గారిని కలవడం జరిగింది కలిసిన వెంటనే ఆయన స్పందించి వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్ లోగా మాకు మాకు రావాల్సినటువంటి గత ఇరవై మూడు నెలల నుంచి మాకు ఎలాంటి జీతం అందకపోవడం చాలా స్ట్రగుల్స్ ని ఫేస్ చేసాము ఆ స్ట్రగుల్స్ ని ఫేస్ చేసి మేము టూ డేస్ బ్యాక్ సడన్ గా వెళ్ళినాము విజయవాడకి మాకు అసలు ఏమి తెలియని కూడా తెలియదు వెంటనే వెళ్ళినాము నారా లోకేష్ సార్ని కలవాలనుకున్నాము ప్రజా దర్బార్ ద్వారా నారా నారా లోకేష్ సార్ని కలవడం జరిగింది వెంటనే మాకు స్పందించి ఇరవై నాలుగు గంటల లోపు మా ఆర్డర్ కాఫీస్ మాకు ఇప్పించి ఇవ్వడం జరిగింది ఇలాంటి నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కు రావడము ఐటీ సెక్టర్ లో ఉండడము మాకే గారు చాలా మంది చదువుకున్న వాళ్ళకి వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్ళడానికి ఉపయోగపడుతుందని ఆయన ఇంకా ఇంతకంటే ఇంకా మంచి మంచి చేస్తారని ఆశిస్తున్నాము ఏమైనా మేము చెప్పాలి అనుకుంటున్నాము అంటే స్పెషల్ థ్యాంక్స్ టు నారా లోకేష్ సార్ గారికి మాకు గత ఇరవై మూడు నెలలుగా జీతాలు అనేటువంటివి రాలేదు నిన్న మేము ప్రజా దర్బారికి విజయవాడలో జరిగేటువంటి దర్బారికి వెళ్ళడం జరిగింది అక్కడ మాకి నారా లోకేష్ గారు ఇమ్మీడియట్గా యాక్షన్ అనేటువంటిది తీసుకోవడం జరిగింది కాబట్టి నారా లోకేష్ గారికి మేము ధన్యవాదాలు తెలుసు కాలేజీలో మాకు లోకేష్ గారు అపాయింట్మెంట్ ఆర్డర్ ధన్యవాదములు